సాధ్యమే ప్రభువా, నువ్వు అడిగినది లేదని దేవుడు కాదు ప్రభువా. మా పరిస్థితుల్ని బట్టి ప్రభువా ఈ దినమందు రోడ్డు మీకు రావాల్సి వచ్చి ఉన్నది ప్రభువా. నాయనా, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు ప్రభువా. నీకు వందనాలు తండ్రి. మా కుటుంబ పరిస్థితులు బట్టి, మాకు ఇచ్చిన ఈ చిన్న చిన్న ఉద్యోగాలను బట్టి ప్రభువా, అయ్యా మేము రోడ్డు ఎక్కాల్సి ఉన్నది ప్రభువా. నీకు వందనాలు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. గత 30 సంవత్సరాలుగా తండ్రి, అయ్యా ఈ అంగన్వాడీలో తండ్రి సేవ చేస్తున్న ప్రతి ఒక్కరి పట్ల నీ కృప ఉంచండి తండ్రి. అయ్యా నీకు వందనాలు తండ్రి. అయ్యా చాలీ చాలని జీతాలతో ప్రభువా, అయ్యా నీకు వందనాలు యేసయ్యా. ఎంతగానో కుటుంబాన్ని వీదుకుంటూ ప్రభువా తండ్రి, అయ్యా సెంటర్లో పని చేస్తూ ప్రభువా ఇంతవరకు గడపడం జరిగింది యేసయ్యా. అయ్యా నీకు వందనాలు తండ్రి. ప్రభుత్వం తండ్రి, సీఎం గారు ఇచ్చిన హామీని బట్టి ప్రభువా, గతంలో తండ్రి 4 సంవత్సరాల క్రితము ప్రభువా ఇచ్చిన హామీని బట్టి ప్రభువా ఇంతవరకు ఎదురు చూసామయ్యా.